బైబిల్ గ్రంథంలో దేవుని బిడ్డ ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు కనాను యాత్రకు వెళ్తుంటున్నప్పుడు వాళ్ళ జీవితంలో ఒకే గురి, ఒకే లక్ష్యమని వాళ్ళు బయలుదేరారు. కానీ దేవుని బిడ్డరా, వారి జీవితంలో మార్గ మధ్యలో అనేక తలుపులు తెరవబడ్డాయి. కొంతమందికి దేవుని బిడ్డలారా రకరకాల తలుపులు తెరవబడుతున్నప్పుడు వాళ్ళు అక్కడక్కడ స్ట్రక్ అయిపోయారు, వాళ్ళు పతనమైపోయారు. ఈరోజు నేను చెప్పే ఒక మాట ఏంటంటే, మన జీవితంలో ఈ కనాను యాత్రలో కూడా మనం వెళ్తున్నప్పుడు, మనం వెళ్తున్న గమ్యంలో, మనం వెళ్తున్న మార్గంలో, మనం వెళ్తున్న పరిస్థితుల్లో అనేక తలుపులు తెరుచుకుంటాయి. అయితే అక్కడ మనం ఆగిపోయే వారిగా మనం ఉండకూడదు. మనం వెళ్తున్న ఈ మార్గంలో దేవుని బిడ్డ ఒకవేళ ధనమనే తలుపు తెరవవచ్చు, అక్కడే నేను ఆగిపోకూడదు. బంధాలు అనే తలుపు తెరవబడి ఉండొచ్చు, దేవుని బిడ్డ అక్కడ మనం ఆగిపోకూడదు. దేవుని బిడ్డలారా, ఈ లోక స్నేహాలు అనే ద్వారాలు తెరవబడవచ్చు, అక్కడ మనం ఆగిపోకూడదు. దేవుని బిడ్డలారా, ఈ లోకములో అధికారం అనే తలుపులు తెరవవచ్చు, మనం అక్కడ ఆగిపోకూడదు. దేవుని బిడ్డలారా, మన గురి, మన గమ్యం అంతవరకే వచ్చి ఒక తలుపు తెరవబడింది, అక్కడే మనం ఆగిపోవడానికి కాదు. నేను అంటున్నాను, ఎక్కడెక్కడ తలుపులు తెరవబడుతున్నాయో దేవుని బిడ్డలారా, రేపటి దినమున మనం చేరుకునేది అంతకు మించినది, అంతకు శ్రేష్టమైనది గనక ఇక్కడనే మనం ఆగిపోకుండా అక్కడికి చేరుకునే వారిగా మనం అందరం ఉండాలి.